ఇప్పటికే సరైన ధర లేక, దిగుబడి రాక, తెంపడానికి కూలీలు లేక చేనులోనే రాలిపోతున్న పత్తి మూలిగైనకపై తాటిపండు పడ్డ చందంగా తయారైన రైతు బతుకులు ఇప్పటికైనా తమ తలరాతలు మారతాయని రైతులు రోడ్డెక్కి నిరసన తెలిపిన సంఘటన సంగారెడ్డి జిల్లాలో జరిగింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని నాగల్గిద్ద మండల శివార్లో గల విజయ పత్తి మిల్లు వద్ద గత నాలుగు రోజులుగా రైతులు తమ పొలాలలో పండిన పత్తిని లారీ, ట్రాక్టర్లు, బండ్లలో తీసుకువచ్చి చలిలో మిల్లు వద్దనే నిద్రిస్తున్నారు. అయినా విజయ మిల్లు అధికారులు పత్తిని కొనడం లేదని నిరాశించిన రైతులు నారాయణఖేడ్ బీదర్ రహదారిపై రెండు గంటల పాటు ధర్నా నిర్వహించడంతో వందలాది వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎనిమిది పత్తి మిల్లులు ఉన్న అన్నిటి పరిస్థితి ఇదే విధంగా ఉన్నాయి. అప్పులు చేసి పండించిన పత్తి పంట చేతికి వచ్చే టైంకు కూలీలు దొరకక అధిక రేటుకు తెంపించి పంటను తెంపి అమ్ముదామంటే సరి అయిన ధర లేక, ఇంకోవైపు అతివృష్టి అనావృష్టితో సరైన దిగుబడి రాక మిల్లుకు తీసుకుపోవాలంటే లారీ కిరాయి అధికమవడం, అక్కడికి తీసుకువెళ్ళాక నాలుగు రోజుల వరకు చలిలో మిల్లు వద్ద పడిగాపులు కాసినా మాకు మాత్రం పట్టించుకునే నాథుడే లేరని తమ గోడును విన్నవించుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పత్తి మిల్లులపై చర్యలు తీసుకుని రైతులను ఆదుకోవాలని కోరారు. రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించడంతో అక్కడికి పోలీసులు చేరుకుని మీ సమస్యను పరిష్కరిస్తామని నచ్చచెప్పి ధర్నాను విరమింపజేశారు.
విలేజ్ మాది అబ్బెంద గ్రామం నుంచి సీసీఐకి పత్తి తొలగానికి వచ్చినాము. నాలుగు రోజుల నుంచి వెయిటింగ్లో పెట్టారు బండ్లు. కొనమంటే గంటలు కొంటాం, ఇంకా గంటలు కొంటాం అంటారు. ఏం ఏం గురించి కొంటారు తెలియదు. రైతులకు చాలా అయితే బాధ ఉంది. రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు వస్తున్నది. ఇప్పటికే రేటులు లేక పరిశానలో ఉన్నాం. అందుకే ధర్నా చేస్తున్నామండి. పత్తి కొంటలేదు, సీసీఐ నుంచి కొనక కొనడం లేదు. నిన్న నాలుగు రోజులే ఈ రోజుకి.
రాఘవాపూర్ విలేజ్, నా పేరు విఠలు. మేము మూడు రోజులు వచ్చి ఇప్పటి నుంచి ఇక్కడ ఏమో బండ్లు ఖాళీ అవుతలేవు. ఏమంటే రేపు ఒకరోజు చేస్తారు, నిన్న చెప్పి రేపు చేస్తామంటారు, మళ్ళీ ఈరోజు చేసి పదకొండు గంటలకు అన్నారు, మళ్ళీ ఈరోజు అంటారు రేపు అంటున్నారు. మళ్ళీ రైతులు మూడు రోజులు నుంచి తినకుండా మా డ్రైవర్లు అంతా వండుకుంటా ఈ గోష అప్పుడు లేకుండే ఈ టైంలో గోష వచ్చింది.
ఇంతకుముందు గోస లేకుండే
ఏం ఏం చేస్తుర్రు అనేది మాకు అర్థమవుతలేదు. రైతులు మేమంతా లేదా ఆదుకుంటారు లేరా అని.
రైతులకు ఆదుకుంటారా లేదా?